గ్రామ పంచాయతీ సర్పంచునైన భూక్యా నరేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయించున్నాను.
సర్పంచ్నైన భూక్య నరేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
हाँ, तो जैसे वर पर सरको करने।
మోత్య తండా గ్రామ పంచాయతీ ఉప సర్పంచులైన రమావతి దేవి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్నైన రమావతు దేవి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. Thank you అమ్మా.
సభ్యుడు శ్రీమతి భానోతు జ్యోతి గారు మూడవ వార్డు సభ్యుడనైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను. Okay, thank you madam. కూర్చోండి.
रवि मया सदैव।
ఓకే సార్, ఇక్కడ చూడండి ఒకసారి. మేడం, ఇక్కడ చూడండి. ఓకే, శాలువా కప్పండి అమ్మ ఫస్ట్.
చాలా చాలా వా దండ మంచి బెటరా అంగన్వాడీ, ఓ అంగన్వాడీ దండ మంచి బెటరా.
ఓకే, రెడీ సార్, చూడండి ఒకసారి.
సదర్లేని సారి లేక.
ఓకే, రెడీ సార్, దేఖ్ దేఖ్. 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 ఓకే.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలలో మన గ్రామ పంచాయతీ తరపున నేను భూక్య నరేష్ గ్రామ ప్రజలందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొందున సీతతండ గ్రామ ప్రజలకు మరియు ఎర్రమట్టి తండ గ్రామ ప్రజలకు, మూతండ గ్రామ ప్రజలకు కృతజ్ఞతలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ ఆశీర్వాదాలతో ఈరోజు సర్పంచ్గా పదవీ స్వీకరణ ప్రమాణం చేస్తున్నాను. నేను మూడు తండాల మన గ్రామ పంచాయతీ అభివృద్ధి పథకం నడుపుతున్నానని, మండలంలోనే ప్రత్యేక గుర్తింపు పొందేలా కృషి చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రామ్ రామ్. మా తమసే బడా మన ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకుందంగా చాలా సంతోషం. కసన్కతో ఇంతవరకు ఏకగ్రీవ సర్పంచ్గా ఉమ్మడి రజన భయ్యప్ప మూతితండ గ్రామం ఏర్పడి ఏకగ్రీవ సర్పంచ్గా కిదే కాబట్టి మన చాలా సంతోషం. మూతండ, ఎర్రమట్టి తండ, సీతండ సేమ్ గ్రామం, సేమ్ రామ్ రామ్, సేమ్ ధన్యవాదాలు. ఈ చిన్న విషయం, ఈ తాండే మా కాయ సీసీ రోడ్ అయినా, సైడ్ డ్రైనేజ్ అయినా, కాయ లైటింగ్ ప్రాబ్లం, కాయ ప్రాబ్లం రకో, కాయ సమస్య రతో మా తమారు అందుబాటు రోజు కాయ సమస్యలు రతో మనకు తమారు పరిష్కారం మా సాల్వ్ కరుసు. ఈ చిన్న ఉపన్యాసం దీని.